అందరికీ నమస్కారం. సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్ సిఐటియుగా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ నెల ముప్పయో తారీఖు నాడు అసెంబ్లీ సమావేశాలు నిర్వహిస్తారని తెలిసింది. అసెంబ్లీ సమావేశాలలో ఈసారి ముఖ్యమైన సింగరేణి సమస్యలు, సింగరేణి ప్రాంతంలో ఎమ్మెల్యేలు మాట్లాడాలని కోరుకుంటున్నాం. అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా అందరు ఎమ్మెల్యేలు అందరూ కూడా, ఎంపీలతో సహా మొత్తం మంది కూడా సింగరేణి కార్మిక సమస్యల మీద మాట్లాడిండ్రు, మీ మేనిఫెస్టోలో పెట్టిండ్రు. కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్ అయినా కూడా దాని ఆచరణ సాధ్యం కావట్లేదు. అందుకే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి సింగరేణి దగ్గర ఒత్తిడి తీసుకొచ్చి సింగరేణి కార్మికులు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడం కోసం ఈ అసెంబ్లీలో మీరు మాట్లాడాలని చెప్పి మేము సిఐటియుగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ప్రధానంగా ఇప్పుడు బర్నింగ్గా ఇప్పటివరకు సింగరేణి యాజమాన్యం లాభాలు ప్రకటించలేదు. వెంటనే ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తూ, మీరు లాభాలు ఎంత వచ్చినా యాజమాన్యం ప్రకటించినా మీ వాటాను కూడా వెంటనే ముప్పై ఐదు శాతం ఇవ్వాలని చెప్పి సింగరేణి యాజమాన్యానికి సర్క్యులర్ రిలీజ్ చేయాలని చేయించడం కోసం ఒత్తిడి తీసుకోవాలని చెప్పి నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అంతేకాదు, ఇవాళ బినామీ పేర్ల సమస్య గత పది సంవత్సరాల నుంచి నానుతా ఉంది. తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ కార్మికులు వంచించి రేపు రేపు అనుకుంటా పది సంవత్సరాలు గడిపింది. ప్రతి ఎన్నికలలో ఆ వాగ్దానం వాడుకుంది. మీరు కూడా మన గత ఎన్నికలలో చెప్పి ఉన్నారు, ట్రేడ్ ఎన్నికలు కూడా చెప్పిండ్రు. కాబట్టి వెంటనే దాని సంగతి తాడోపేడో తేల్చుకోవడం కోసం సింగరేణి యాజమాన్యంతో చర్చించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఈ మధ్యకాలంలో చాలా సర్కులర్ రిలీజ్ అయినాయి, మెడికల్ అన్ఫిట్లు కూడా ఆపేసిండ్రు. మరి టీఆర్ఎస్ ప్రభుత్వం రెండు నెలలకు వచ్చినాక, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆరు నెలలు ఏడు నెలలైనా మెడికల్ బోర్డు పెట్టకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అబాస్పాలవుద్ది. అందుకే దాని సంగతి వెంటనే తేల్చి దాని నియ నియమ నిబంధనలు ఏమన్నా ఉంటే మార్చేసి నిజాయితీగా డబ్బులు పెట్టకుండా అన్ఫిట్ అయ్యే విధానాన్ని కొనసాగించడం కోసం చొరవ చూపాలని. అట్లాగే ఇలా ప్రధానంగా సొంతింటి కార్యక్రమం సంబంధించింది. ఇది గత ఐదారు సంవత్సరాల నుంచి మేము ప్రయత్నం చేస్తూనే ఉన్నాం. కానీ ఆ ప్రయత్నం యాజమాన్యానికి, ప్రభుత్వానికి అన్ని సూచనలు చేసినా దాని ఇంతవరకు దాని గురించి కమిటీ స్థానం వేయలేదు. మేము ప్రభుత్వానికి, యాజమాన్యానికి ఒకటే సూచిస్తున్నాం, మీరు కంపెనీ క్వార్టర్లు డబ్బులు పెట్టి ఖర్చు పెట్టద్దు, ఐదు పైసల బండి ఖర్చు పెట్టకుండా సింగరేణి కార్మికులు అందరికీ సొంతిల్లు ఇవ్వచ్చు.
సింగరేణిలో దాదాపు పదిహేను వందల ఎకరాల భూమి సింగరేణి వ్యాప్తంగా ఖాళీ ఉంది. ఇరవై వేల క్వార్టర్లు నివాస యోగ్యంగాని క్వార్టర్లు ఉన్నాయి. ఆ ల్యాండ్ మాకు ఎవ్వరి డివిజన్లో వాళ్ళ ఎమ్మెల్యే పరిధిలో ఉన్న డివిజన్లో ఆ ప్లేస్ సరిపోద్ది. మాకే ఇండివిజువల్ ఇవ్వాల్సిన ఇల్లు అవసరం లేదు, జాగలేని దగ్గర. కేవలం అపార్ట్మెంట్ టైప్ కట్టి ఐదు ఫ్లోర్లు కట్టి నలభై ఇళ్ళు కడితే కేవలం రెండు వేల గజాల ఇలా నలభై ఇళ్ళు అవుతాయి. ప్రధానంగా గోదావరి కానీ శ్రీరాంపూర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాలలో కూలిపోయే క్వార్టర్లు, కూలబడ్డ క్వార్టర్లు చాలా ఉన్నాయి. ఆ ప్లేస్ కూలగొట్టించి మనిషికి యాభై గజాల భూమి ఇచ్చినా మేము ఇల్లు కట్టుకోవడానికి సరిపోద్ది. యాజమాన్యం వెంటనే పాత క్వార్టర్లని డిస్పోజల్ చేసి ప్రభుత్వానికి ఆ ల్యాండ్ సరెండర్ చేస్తే, ముఖ్యమంత్రి ఎమ్మెల్యేల చొరవతోటి ఆ భూమి ఆ భూమిని కనుక పట్టా చేస్తే మేము ఆ పట్టా కాగితాలు తీసుకుపోయి బ్యాంకులో లోన్ తీసుకొని ఈఎంఐ మేమే కట్టుకుంటామని చెప్తున్నాం. ఐదు పైసల బండి లేకుండా ప్రతి కార్మికుడికి సొంతిల్లు వస్తుందని చెప్తున్నాం. కానీ దీన్ని పెడసేవన పెడతా ఉన్నారు. మేము ఇంకా కావాలంటే అన్ని తీర్ల డీటెయిల్స్ ఇస్తాం. ఎంతమంది కార్మికులు ఎక్కడెక్కడ ఉన్నారు, ఎక్కడెక్కడ ఎంత భూమి ఉంది, ఎక్కడెక్కడ ఎన్ని క్వార్టర్లు కూలిపోయే దశలు ఉన్నాయి, ఇప్పటికే దాని రిపోర్ట్ తయారు చేసినాం. మీరు కమిటీల పేరుతోటి కాలయాపన చేయకండి. అందుకనే మీ అన్ని కార్మిక సంఘాలకు కూడా చెప్తున్నాం. ఉట్టిగానే కార్మికులకు ఆ డిమాండ్ ఉంది కాబట్టి మీటింగ్లలో సొంతింటి కార్యక్రమం అంటున్నారు. మీ ఇంటర్నల్ మీటింగ్లు ఏమో సాధ్యం కాదని చెప్తున్నారు. ఎందుకు సాధ్యం కాదో మీకు ధైర్యం ఉంటే కార్మికుల ముందు వచ్చి చెప్పండి. ఎట్లా సాధ్యమైద్దో సిఐటి చెప్పడానికి రెడీగా ఉంది. ఒకవేళ సాధ్యం కాకపోతే నేను మీ అందరి ముందు ముక్కు భూమికి రాసిపోతా. అనవసరంగా దీన్ని సింగరేణి కంపెనీ ఆస్తుల్ని వట్టిగా బయట కార్మికేతరులు తలగబెట్టడానికి, కాంట్రాక్టులు తినిపేయడానికి, కమిషన్లు దొబ్బడానికి ఇవాళ నాలుగు వందల యాభై కోట్లు పెట్టి వెయ్యి ఎనిమిది కోట్లు కడుతున్నా అంటున్నారు. ఒక్కొక్క క్వార్టర్కి నలభై నాలుగు లక్షలు ఖర్చు అవుతున్నాయి. నేనంటున్నా ఇరవై లక్షలకే మీరు ఇచ్చే ఇల్లు వస్తుంది. మరి మిగతా ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎవరు తింటారని అడుగుతున్నా. అందుకని ఆ ప్రతిపాదనను ఉప ఉపసంహరించుకోండి. ఇలా పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ రెండు వేల పదకొండు కాంచి కార్మిక సంఘాలు కొట్లాడుతున్నాయి. యాజమాన్యం ఇంప్లిమెంట్ చేయట్లే. కేవలం సంవత్సరానికి తొంభై కోట్లు అయితే అంటున్నాం. కంపెనీకి తొంభై కోట్లు దొరుకుతలేవా? కోల్ ఇండియా యాజమాన్యం తీసుకుంటారు, కార్మికులు తీసుకుంటారు, కోల్ ఇండియా అధికారులు తీసుకుంటారు. సింగరేణి ఖచ్చితంగా సింగరేణి అధికారులు కూడా పెర్క్స్ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ తీసుకుంటున్నారు. సింగరేణి కార్మికులు ఇవ్వటానికి మీకు ఎందుకు అని అడుగుతున్నాను నేను. అట్లే క్లర్క్ సర్కులర్ ఇచ్చేసిండ్రు. వెంటనే జూనియర్ అసిస్టెంట్ తీసుకుంటామని నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. పాపం పిల్లలందరూ అప్లై చేసుకున్నారు. ఇలా మొత్తం విద్యావంతులు కొన్ని వేల మంది, ఏడెనిమిది వేల మంది ఉన్న పిల్లలు ఇలా నోటిఫికేషన్ వస్తే ఉద్యోగం ఫర్దర్ ప్రమోషన్ కోసం అని ఎదురు చూస్తున్నారు. ఆ సర్క్యులర్ పెండింగ్ పెట్టిండ్రు. అట్లాగే ట్రాన్స్ఫర్ సంబంధించి ఒక సర్క్యులర్ రిలీజ్ చేసారు. ఎక్కడో గవర్నమెంట్ సర్క్యులర్ చేసి సింగరేణి ఇంప్లిమెంట్ చేసి వస్తున్నారు. కొన్ని వేల అప్లికేషన్లు పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ ఉన్న అప్లికేషన్ రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది ఎదురు చూస్తున్నారు. దాన్ని వెంటనే నిర్ణయించుకోండి. ట్రాన్స్ఫర్ల కోసం దీనికి ఏమైనా డబ్బులైనా మారేది ఉందా? అందులో కంపెనీకి ఏమైనా ఆర్థిక నష్టం జరిగేది ఉందా?
దాన్ని కూడా ఎందుకు పెండింగ్ పెట్టినట్టున్నాం. ఇలా మెడికల్ బోర్డు సంబంధించే కాదు, హాస్పిటల్ కూడా సంబంధించిన డాక్టర్స్ రిక్రూట్మెంట్ సరే కొంత కొంత చైర్మన్ గారు అట్లాగే కొత్తగా వచ్చిన డైరెక్టర్ చొరవ తీసుకొని హాస్పిటల్ గురించి కొంచెం ఆధిక్యత ఇస్తున్నారు. దాన్ని ఇంకా తొందరగా పూర్తి చేయడం కోసం నిర్ణయాలు తీసుకోవాలంటున్నాం. అందుకే మేము ముఖ్యమంత్రిగా గారికి సిఐటియుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, అయ్యా తెలంగాణ బొగ్గుగని కార్యక్రమం టీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు చేసిన తప్పులు మీరు చేయకండి. మీకు సింగరేణి ప్రాంతంలో ఉన్న అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులు అందరినీ కూడా మిమ్మల్ని గెలిపించడం కోసం మా సింగరేణి కార్మికులు ముందు చొరవ తీసుకున్నాం. మీరు వస్తే మా పరిస్థితులు మారుతాయి అనుకున్నాం. మీరు కూడా ఆ పరిస్థితిలో ఉండకండి. టీఆర్ఎస్ పార్టీ లాగా మీరు అబాస్పాలు కావద్దు. సింగరేణిలో కాంగ్రెస్ ప్రభుత్వంతో న్యాయం జరుగుతున్న ఎదుర్కొన్న కార్మికులకు, కార్మిక సంఘాలకు మీరు ఒక అండగా నిలబడండి. అసెంబ్లీలో ఈ అసెంబ్లీలో కనీసం ముఖ్యమంత్రి గారితో స్టేట్మెంట్ ఇప్పించడం కోసం కార్మిక సంఘాలు చొరవ చూపాలి. తెల్లారు లేస్తే ఐఎన్టీయూసీ, ఏఐటీసీ ప్రభుత్వం ఉన్న ఎమ్మెల్యేలతోటి, మంత్రులతోటి అంటగాగుతా ఉన్నారు. ఏ ఈ సమస్య మాట్లాడమని చెప్పలేరా? మీ మీ ఎమ్మెల్యే గారితో, మీ ఎమ్మెల్యేలతోటి ఇలా అసెంబ్లీలో మాట్లాడకపోతే రేపు గేటు మీటింగ్లో మాట్లాడే అర్హత మీరు కోల్పోతారు. ట్రేడ్ యూనియన్లో చెప్పదలుచుకున్నాను. మాకంటే ప్రజాప్రతినిధులు లేరు, మీకున్నారు కదా. ఆ ఉన్న ఒక్కరైనా ఇద్దరైనా పది మంది అయినా ఈ ప్రాంతంలో మాట్లాడొచ్చు కదా. మాట్లాడకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో కార్మిక సంఘాలని, రాజకీయ పార్టీని, కాంగ్రెస్ పార్టీని కూడా మేము నిలదీయాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే మంచి నిర్ణయంతో ఇలా అసెంబ్లీ సమావేశాలలో సింగరేణి గురించి ప్రస్తావన వచ్చేసి ఈ పై సమస్యల మీద అన్నింటి కూడా మంచి నిర్ణయం తీసుకొని కార్మికులకు శుభవార్త చెప్పాలని చెప్పి సింగరేణి కాసిన ప్రశ్న కోరుతా ఉన్నాను.